ఆత్మనామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మరొకసారి మన పవిత్రమైనటువంటి ఉత్థాన క్రీస్తు ప్రభు యొక్క వాక్యములను వింటకు సాధారణంగా మన మృత్యుంజయుని యేసుక్రీస్తు పవిత్రనామమున మీకు స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్య పఠనములు మొదటి పట్టణము అపోస్తల కార్యాలు 7వ అధ్యాయము 51వ వచనం నుంచి 8వ అధ్యాయము 1వ వచనం వరకు. రెండవ పట్టణము అపోస్తలుడైన యోహాను గారి సువార్త 6వ అధ్యాయము 30వ వచనం నుంచి 38వ వచనం వరకు. ఈ పవిత్ర వాక్యాల యొక్క ముఖ్య అంశము, ప్రభు ఈ పాపమును వీరిపై మోపకము. యోహాను గారి సువార్త 7వ అధ్యాయము 60వ వచనము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, పై వాక్యమును విన్న పిమ్మట మీకేమైనా గుర్తొస్తుందా? ఈ మాటలు ఎవరో ఉంటాయి అని ఒక్కసారి ఆలోచించండి. పై మాటలు, తండ్రి వీరు చేసినదేమో వీరికే తెలియదు, వీరిని క్షమించండి అని క్రీస్తు ప్రభువు శిలువపై వేలాడుతూ అన్న మాటల్లో ఉన్నాయి కదూ. కానీ ఇవి క్రీస్తు ప్రభు యొక్క మాటలు కాదు. ఇంకొక వాస్తవం ఏమిటంటే, మొత్తం నూతన పవిత్ర బైబిల్ గ్రంథంలో తనను హింసించిన వారి కొరకు క్షమించమని వేడుకున్న వారు యేసుక్రీస్తు ప్రభు మరియు మనం ఇప్పుడు తెలుసుకుని పోయే వ్యక్తి. అలా అని మిగిలిన వారు హతసాక్షులు తప్పనిసరిగా తమను హింసించిన వారి కొరకు ప్రార్థన చేయలేదని కాదు అర్థం. తప్పనిసరిగా వారు ప్రార్థన చేసే ఉంటారు. ఎందువలంటే క్రీస్తు ప్రభువును నమ్మిన ప్రతి విశ్వాసి నరనరాన ప్రభు వీరిని క్షమించు అను పదం ఇంకిపోయి ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఇక అసలు విషయానికి వస్తే, పై మాటలు పలికిన వ్యక్తి క్రీస్తు ప్రభు ఉత్థానమైన పిమ్మట మరణ పునరుత్థాన సంఘటనలు మిళితం చేసి అపోస్తలుచే పవిత్రాత్మ సర్వేశ్వరుని ప్రభావం చే ప్రకటించబడుతున్న రక్షణ సువార్త వ్యాప్తికి విశ్వాసులు త్యాగం చేస్తున్న ఆస్తులు మరియు విశ్వాసులకు ఆహార సదుపాయాలు ఏర్పాటును చూసుకుంటకు ఏర్పాటు చేయబడిన విశ్వాసం కలిగి పవిత్రాత్మతో నింపబడిన వారిని అపోస్తలు సంఘస్థులు సంఘటితంగా ప్రార్థన చేయగా పవిత్రాత్మ ప్రేరణతో ఏడుగురిని ఎన్నుకొనగా వారిలో ప్రథముడు ఈ స్టీఫెన్ గారు. ఈ విషయాన్ని అపోస్తల కార్యాలు 6వ అధ్యాయము 5వ వచనంలో చదువుతాం. ఈ స్టీఫెన్ గారు పవిత్రాత్మ శక్తితో, దైవ జ్ఞానంతో, వివేకంతో ప్రకటిస్తున్న రక్షణ సువార్త దాడికి తట్టుకోలేక కురేనీయులు స్వతంత్రులు అనబడువారు స్టీఫెన్ గారిపై దైవదూషణ నేరము మోపి రాళ్లతో కొట్టి చంపవేయించిన సమయంలోనిది పైన మనం చదువుకున్న ప్రధాన వాక్యము. స్టీఫెన్ గారు పలికిన వాక్యము, ప్రభు ఈ పాపము వీరిపై మోపకము అను ఈ వాక్యము.
ఈ ఒక్క వాక్యమే కాదు గౌరవ సహోదరి సహోదరులారా, ఒకవైపు అపోస్తలులు దైవరక్షణ సువార్తను అద్భుతములు చేయుచు ప్రకటిస్తున్నారు. మరొక వైపు ఈ స్టీఫెన్ గారు ఒకవైపు అపోస్తలకు ఆహారము ఏర్పాటు చేస్తూనే మరోవైపు సువార్త వ్యాప్తిలో భాగంగా అద్భుతాలు చేస్తూ ప్రసంగాలు కూడా చేస్తూ ఉండేవారు. ఆ సంఘాలు ఎంతో ప్రేరణతోనూ విన్నవారి గుండె లోతుల్లో దాగి ఉన్న పాపపు జీవితాలు బయటకు పెల్లుబికి రాగా ఆ దాడికి తట్టుకోలేని సాతాను మూక ఒక్కసారిగా స్టీఫెన్ గారిపై పడి రాళ్ల వర్షం కురిపించి ఆ ప్రాంతపు శతాధిపతి సౌలు కళ్ళ ముందు చంపివేశారు. ఈ విధముగా క్రీస్తు ప్రభువుకై మొట్టమొదట హతసాక్షులైన వీర ధీర భక్త యోధుడు ఈ స్టీఫెన్ గారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అసలు ఈ స్టీఫెన్ గారి ప్రసంగం ఒక్కటే ఒకటి, అది అపోస్తల కార్యము 7వ అధ్యాయము 1వ వచనం నుంచి 51వ వచనం వరకు. ఈ అధ్యాయంను చదివితే సాతాను కోరల్లో ఉన్న వారు ఎవరైనా ఆ సాతాను కోరలను ఛేదించుకొని మరి పాప మనస్తాప హృదయులై క్రీస్తు ప్రభువుని పాదములపై పడి తీరుతారు. అంత శక్తివంతంగా ఉంటుంది స్టీఫెన్ గారి ప్రసంగం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే అంత పవిత్రత, ఆధ్యాత్మిక శక్తి ఆనాటి అపోస్తలకు ఎలా వచ్చిందో తెలుసా? గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అవి మూడు విధాలుగా పొందిన దైవానుభూతులు. మొదటిది, రొట్టె విరిసి అందరూ క్రీస్తు శరీరమును స్వీకరించడం వలన. రెండవది, సంఘటితంగా ప్రార్థన చేయటం వలన. మూడవది, పవిత్రాత్మ సర్వస్వ శక్తి పొందటం వలన. ఈ రోజుటి సువిశేషము యోహాను గారి సువార్త 6వ అధ్యాయము 30వ వచనం నుంచి 38వ వచనం వరకు మనం క్రీస్తు ప్రభు రెండు రకముల ఆహారముల గురించి సంబోధిస్తారు. వాటిలో మొదటిది మన్నా ఆహారము, రెండవది క్రీస్తు ప్రభువుని శరీర రక్తాలైన జీవాహారము. మనము మన్నా ఆహారము గురించి పూర్తిగా నిర్గమకాండము 16వ అధ్యాయము 1వ వచనం నుంచి 36వ వచనంలో చదువుతాం. ఈ మన్నాహారమునకు క్రీస్తు ప్రభువు చెప్పు జీవాహారమునకు పోల్చి చూస్తే మొదటిగా మనము చూసుకున్నట్లయితే మన్నాహారము తండ్రి దేవుడు యెహోవా ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినది, జీవాహారము క్రీస్తు ప్రభువు ఇచ్చినది. మన్నాహారము వలస ప్రయాణంలో ఇశ్రాయేలీయులను పోషించుటకు ఇచ్చినది, జీవాహారము క్రీస్తు ప్రభువు క్రైస్తవులను పోషించుటకు ఇచ్చినది. మన్నాహారము ప్రతిరోజు ఎప్పటికప్పుడు ఒక్క విశ్రాంతి దినము తప్ప, అనగా ఆదివారం తప్ప అన్ని రోజులు కురిపించారు. ఇశ్రాయేలు ప్రజలు ఆదివారమునకు కావలసిన ఆహారమును శనివారమే పోగు చేసుకునేవారు. క్రీస్తు ప్రభుని జీవాహారము అలా కాదు, అనుదినము ఇవ్వబడుతుంది, ఆదివారంతో సహా.
మన్నాహారము ఆకాశం నుండి కురిపించబడినది, జీవాహారము ఆకాశం నుండి దిగి వచ్చిన క్రీస్తు నుండి ఇవ్వబడినది. మన్నా ఆహారపు రుచి తేనెతో చేసిన గుళికల వలె ఉంటుంది. నిర్గమకాండము 16వ అధ్యాయము 31వ వచనం ప్రకారము దీని ఆకారము కొత్తిమీర గింజల వలె ఉంటుంది. క్రీస్తు ఇచ్చు జీవాహారము భౌతికంగా పాల గోధుమ గింజల నుంచి తయారు చేయబడుతుంది. మాంసము రక్తము భుజించిన విధంగా ఉంటుంది. ఇది వాస్తవం. గౌరవ సహోదరి సహోదరుడా, ఈ రుచిని నేను అనుభవించాను స్వయంగా. ఇక మన్నాహారం 40 సంవత్సరంలో ఇవ్వబడినది. నిర్గమకాండము 16వ అధ్యాయము 3వ వచనం నుంచి 5వ వచనం వరకు చదివితే. కానీ క్రీస్తు ఇచ్చు జీవాహారము ఈ లోకంలో మానవ మనుగడ ఉన్నంత కాలము ఇవ్వబడుతుంది. మన్నాహారం భుజించిన వారు మరణించారు. ఈ జీవాహారాన్ని భుజించిన వారు కూడా మరణిస్తారు. కానీ వీరు సజీవులై క్రీస్తు ప్రభు వలె ఉత్థానులై మోక్షమునకు వెళ్తారు. స్టీఫెన్ గారు అపొస్తలుల కార్యాలు 7వ అధ్యాయము 55వ వచనం చెప్పినట్లుగా పరలోకమును చూడగలరు. ఇది గౌరవ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు మనకు ఈ రోజు ఇచ్చిన వాక్యాల ఆహారము. మరి ఈ వాక్య ఆహారంతో పాటుగా క్రీస్తు ప్రభు ఇచ్చు జీవాహారమును భుజించి నిత్యము జీవించాలని ఉందా? మరెందుకు ఆలస్యం? ముందు మీ దగ్గరలో ఉన్న రోమన్ క్రైస్తవ కథోలిక దేవాలయంకు వెళ్ళి క్రీస్తు ప్రభును విశ్వసించి బాప్తిస్మం పొంది జీవాహారం స్వీకరించి ఎందుకు నిత్య జీవం పొందకూడదు? ఒక్కసారి ఆలోచించండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఇక ముగింపుగా ప్రార్థనతో దేవునికి మన విన్నపాలని విన్నవించుకుందాం. ప్రభువా, క్రీస్తు దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు కలుగును గాక. ప్రభువా, ఈరోజు మీ ప్రప్రథమ హతసాక్షులైన స్టీఫెన్ గారి యొక్క జీవితం గురించి తెలుసుకొని మీ యొక్క పవిత్ర జీవాహారం గురించి తెలుసుకునే అవకాశాన్ని మాకు ప్రసాదించినందుకు ధన్యవాదాలు ప్రభువా. తండ్రి, ఈ మీ వాక్య ఆహారంతో పాటు మీ యొక్క జీవాహారం కూడా స్వీకరించి నిత్య జీవనం పొందటానికి మాకందరికీ అవకాశం కల్పించమని, మా పాపాల మన్నింపు ద్వారా మాకు మీ కృపను ప్రసాదించమని మేము బ్రతిమాలి వేడుకుంటూ, ప్రత్యేకంగా యేసయ్యా, ఇదిగో ఈ యొక్క మే నెల మా యొక్క దేశంలో వివాహాల నెలగా గుర్తిస్తారు ప్రభువా. దయచేసి మీ కృపా దయ కనికరాల వల్ల ఈ నెలలో మీ యొక్క మానవ సృష్టి కొనసాగించుటకు మీరు ఏర్పాటు చేసినటువంటి పవిత్ర వివాహ బంధాలను ఆశీర్వదించండి. ఈ నెలలోనూ వివాహం చేసుకుంటున్నటువంటి ప్రతి నూతన జంటను ఆశీర్వదించి వారిని మీ కృపతో పాలిస్తూ వారి యొక్క అన్యోన్య జీవితం ద్వారా సంతాన ప్రాప్తిని ప్రసాదిస్తూ మీ యొక్క ప్రియమైన బిడ్డలుగా ఎదిగే భాగ్యాన్ని వారికి ప్రసాదించమని మా నాథుడును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఉత్థాన ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నూతన జంటలందరినీ ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక.
ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
యవే దేవుడు ఆనాడిచ్చెను మన్నా భోజముగా. యవే కుమారుడు ఈనాడిచ్చెను తననే భోజముగా. యవే దేవుడు ఆనాడిచ్చెను మన్నా భోజముగా. యవే కుమారుడు ఈనాడిచ్చెను తననే భోజముగా. మన్నా వలన మన్నన లేదు మనుజులకీ భువిలో. మన్నా వలన మన్నన లేదు మనుజులకీ భువిలో. పరమన్నా ఈచును మన్నన మనకు పరమును చేర్చుటలో. పరమన్నా ఈచును మన్నన మనకు పరమును చేర్చుటలో. యవే దేవుడు ఆనాడిచ్చెను మన్నా భోజముగా. యవే కుమారుడు ఈనాడిచ్చెను తననే భోజముగా.